గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను అందరికీ నమస్కారం వెల్కమ్ టు హెల్దీ కాన్వర్జేషన్స్ విత్ ఐ డ్రీమ్ మీడియా నేను మీ ఝాన్సీ ఈరోజు మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయ రాజు గారితో ఉన్నాము ఈరోజు కొన్ని మంచి మూలికల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం సార్ నమస్కారం అండి నేను వచ్చినప్పుడు చాలా మంది మీ దగ్గర అంటే లైక్ ఒక దేవుడిగా భావించి మీ దగ్గర మెడిసిన్ తీసుకెళ్ళడం నేను నా కళ్ళరా చూస్తున్నాను ఇప్పుడు పబ్లిసిటీ కానీ లేకపోతే ఇంకేదో కోసం కానీ కాదు వాళ్ళకి బాగా ఇంకేదైనా యూస్ఫుల్ అయ్యేలాగా ఇంటి చుట్టుపక్కల ఉన్న ఏదైనా మూలికలు అంటే ఆకులు అవి మనకి మెడిసిన్ వాల్యూస్ ఉంటాయని మనకు తెలీదు అలాంటివి ఏవైనా ఈజీగా దొరికేవి వాళ్ళు చేసుకోగలిగేవి ఏమైనా ఉంటే ఈరోజు అమ్మా ఇది వర్షాకాలం కాబట్టి వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి మన ఇంటి చుట్టూరు గోడల పక్కన దొడ్లలోని ఖాళీ సైట్లోని అనేక రకాల మందు మొక్కలు మొలిస్తాయమ్మా మూలికలు ఎన్నో రకాలు ఇప్పుడు మొలిసే టైం అనమాట ఇది ఇది సమర్ వచ్చేటోడికి కొన్ని కొన్ని రకాలు చనిపోతాయమ్మా వీటిల్లో చాలా చక్కని ఈజీగా అన్ని చోట్ల అందరికీ అందుబాటులో ఉన్నది ఒక మూలిక గురించి చెప్తానమ్మా ఇది రెడ్డి వారి నానుబాలు అంటారమ్మా అమ్మా దీన్నే దుగ్ధిక అంటారు దుగ్ధి అంటారు అంటే దీనికి ఇలా తెంపినప్పుడు పాలు సారియమ్మా ఇక్కడి నుంచి దీని నుంచి పాలు వస్తాయి అన్నమాట ఇవ్ వైట్ గా చిన్న చుక్క వస్తుంది చూడండి ఇది ఈ పాలు అనేది గాయాల్ని చాలా అద్భుతంగా తగ్గిస్తుంది అండి తెగిన కట్ట మీకు రక్తం కారు అటువంటివి ఉన్నా మా చిన్నప్పటి నుంచి ఇది మేము దొడ్లోకి వెళ్ళడం పాలు మొక్క పాలు మొక్క అని వెళ్ళం ఆ పాలు మొక్క పట్టుకురావడం అలా కూడా దాని దగ్గరగా నొక్కేసి కాసేపు పట్టుకుంటే అండిపోతుంది అంత స్టాంట్ గా అవుతుందా సార్ అంటుకుపోయేది వెంటనే పైన కట్టుకట్టేసి వెళ్ళం మేము పెద్దగా ఏమైతే లేకపోతే అలాగే దొడ్లముట తిరిగి ఆడుకున్నప్పుడు అది కనపడితే కాస్త రెండు చుక్కలు పొడిచి వాళ్ళు ఉంది ఎంత పెద్ద గాయమైనా తగ్గిపోదాం అలాగే దీన్ని ఏం అప్పుడు ఇది షుగర్ పేషెంట్స్ కి నిజంగా చాలా చెప్పుకోవచ్చు సార్ ఇది కదా అనేక మూత్ర వ్యాధుల మీద పనిచేస్తున్నాం షుగర్ కూడా అందులోదే కాబట్టి షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు దీని సమూలం తీసుకోవాలి దీని సమూలం అంటే వేరు ఏ విధంగా ఉండే ఇది పెద్దదమ్మ ఇందులో రెండు మూడు రకాలు ఉంటాయి పెద్ద దుగ్ధిక చిన్న దుగ్ధిగా అంటే రెడ్ బార్ నాన్ బాల్ అడుగుపైన ఉంది కదమ్మా ఇది ఈ ఈ హైట్లో ఉన్నాయి ఉంటాయి సిక్స్ ఇంచీ సెవెన్ ఇంచ్ ఎయిట్ ఇంచి వాటిని చిన్నది అంటారు రెండాటిలో కూడా ఎరుపు తెలుపు రెండు రకాలు ఉంటాయండి ఇది ఎరుపు దీని కాడ చూడండి అంత ఎర్రగా ఉందో ఇది ఎరుపు అనమాట అన్నిటికి మెడిసినల్ వాల్యూస్ ఒకటేనండి ఈ ఎరుపు తెలుపుల్లో పెద్దది చిన్నది ఏదైనా వాడుకోవచ్చు అన్నిటికి మెడిసినల్ వాల్యూస్ ఎక్కువలే కొన్ని మూలికల్లో ఎలా ఉంటుందంటే తెల్లదానికి ఎక్కువ ఉంది వాల్యూ కొన్నా ఎర్రదానికి ఎక్కువ ఉంది అలా కాకుండా ఇది ఏ కలర్ అయినా పెద్దదైనా చిన్నదైనా కూడా మెడిసినల్ వాల్యూస్ ఆల్మోస్ట్ ఒక్కలై ఉంటాయండి ఇది అనేక రకాలుగా ఉపయోగపడుతుంది అమ్మా ఇది మ్యాన్ పవర్ పెంచడానికి అంటే నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళకి మగతనం తక్కువ ఉన్న వాళ్ళకి దీన్ని సమూల చూర్ణం చేసుకుని ఇది ఆదివారం తీసుకోవాలమ్మా తీసుకుని నీడను ఆరబెట్టుకోవాలి అంటే ఆదివారం మాత్రమే మొక్క నుంచి హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి మెడిసినల్ ప్రాపర్టీస్ ఎనీ ప్లాంట్ ఏ ప్లాంట్ అయినా ఏ మూలిక తీయాలన్నా ఆదివారమే తీయాలనేది శాస్త్రంలో ఉందమ్మా లేకపోతే పుష్యమే ఆదివారం స్వాతి బుధవారం ఇలా ఉంటుంది అనమాట ఒక్కొక్క మొక్క అలాగే కొన్ని మొక్కలకి ఉత్తరం వైపు ఉన్న వేరే తీసుకోండి కొన్ని మొక్కలకి తూర్పు వైపు ఉన్న వేరే తీసుకోవాలి అంటే ఏంటి ఈస్ట్ వైపుకి వెళ్ళిన వేరిని మట్టికి తీసుకోవాలమ్మా రూట్ తీయాలి ఒక మూలికలో మనకు అది మందుగా వాడుకోవాలి ఆ ఆ మూలిక యొక్క రూట్ ఉన్న దాంట్లోనే మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి అలా ఉంటుందండి తూర్పు వైపున ఉన్న దాంట్లోనే మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి అలాగే సూర్యోదయం ఆకు ముందర తీస్తేనే మెడిసినల్ వాల్యూస్ సూర్యోదయం అయ్యాక తీస్తేనే మెడిసినల్ వాల్యూస్ లేకపోతే ఇద్దరు వాళ్ళకూడదు వెళ్ళి తీయాలి లేకపోతే ఇద్దరు మాట్లాడకుండా తీయాలి ఇలాగ ఎన్నో రకాలు ఇందులో ఉంటాయండి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ సైన్స్ ఇది అద్భుతం కూడా ఇవన్నీ చెప్తా ఉంటే ఏదో ఈయన అలా చెప్తాడులే అనుకుంటే సైంటిఫికల్ గా ప్రూవ్ చేశారు అమ్మ మన ధార్నాక దాంట్లో కూడా ల్యాబ్ లో కూడా వీటిని ఆదివారం మిగిలిన రోజులన్నీ తీసుకొస్తే ఆదివారం హైయెస్ట్ ప్రాపర్టీస్ ఉన్నాయి ప్రూవ్డ్ అది దీనిని సమూలంగా తీసుకుని దీని పేస్ట్ అమ్మ పేస్ట్ రాసుకుంటే మన లైపోమా అంటాం కదా గ్రంథులు ఏ అయితే కొవ్వు గడ్డలు అంటామో ఆ కొవ్వు గడ్డలకి దీని యొక్క పేస్టు ఒక ఒక ఫోర్ ఎంఎం అలా పైన పెట్టేసి కట్టేసుకుంటే ఆ గడ్డలు కొన్నాళ్ళకి అణిగిపోతాయండి ఓకే చాలా చక్కని మంది అనమాట ఈ వీడియో చేసినప్పుడు ఇది చెప్పడం జరిగిందమ్మా చాలా సార్లు ఆ మొక్క పేరేంటి మొక్క పేరు ఏంటి అది ఎలా వాడుకోవాలి ఎక్కడ దొరుకుతుందని అనేక వందల మంది ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టడం జరిగింది దయచేసి మీ డ్రీమ్ ద్వారా చెప్పేది ఏంటంటే మీరు ఫోటో పెడతాం చక్కగా దీన్ని గుర్తించి మీరు అన్ని చోట్ల ఉంటుంది పెరల్లో ఉంటుంది అన్ని చోట్ల ఉంటుంది గూగుల్లో కొట్టండి మనకి ఇంటి చుట్టుపక్కల చాలా పడితే అక్కడ ఉంటుంది రెడ్డి వారి నాను బాలు దీనిని లైపోమా గురించి చెప్తే అమ్మా దీని సమూహంలో తీసుకుని బాగా మెత్తగా నూరుకుని పైకులన్నీ తీసుకోవాలి మొత్తం సమూలం అంటే వేరు ఆకులు పువ్వులు అన్ని నమ్మ టోటల్ ప్లాంట్ తీసుకోవాలి తీసుకుని నూరాలన్నమాట దీన్ని కొంచెం కష్టమే నూరుకోవడం కానీ నూరుకోవాలి పేస్ట్ గా చేసి కనుక ఆ లైపోమా గడ్డలు ఏదైతే పచ్చిదాన్ని అండి ఎండిది పనిచేయదమ్మ మళ్ళీ ఈ పచ్చిదాన్ని వర్షాకాలం రెండు మూడు నెలలు దొరుకుతున్నాం ఇది అందరూ కూడా ఒక నెల అలా కట్టుకుంటే చాలా వరకు తగ్గుతాయి ఆ గడ్డల మీద ఒక క్వార్టర్ ఇంచ్ అంటే ఫోర్ ఎంఎం అలా వేసుకుని నైట్ పెట్టుకుని కట్టి దానిపైన గుడ్డ వేసుకుని పడుకుంటే స్లోగా మెత్తబడి కరిగిపోతాయండి అంత చక్కనిది అలాగే దీని సమూలం నేడి నారబెట్టుకుని ముక్కలు చేసుకుని ఈ చూర్ణాన్ని కనుక మనం మ్యాన్ పవర్ పెంచే లేహ్యాల్లో కూడా కలుపుతారండి ఇది అలాగే మనం అమ్మవారు వచ్చిందంటాం కదా పొక్కులు కొక్కులుగా వస్తాయి స్మాల్ బాక్స్ అండం కదమ్మా అది వచ్చినప్పుడు ఏమవుతుందంటే అది కంటిలో కూడా వస్తుంది చాలా మందికి నోట్లోని ముక్కులోని కంటిలోని కూడా బాగా ఎక్కువైపోయినప్పుడు అప్పుడు కంటి చూపు దెబ్బ తినడానికి పాసిబిలిటీ ఉందమ్మ అప్పుడు దీని పాలని ఆ ఇదిసినప్పుడు వచ్చే పాలని కంటిలో పెట్టి వరు పెడితే పెడితే కంటిచూపు పాడవకుండా ఆ కంటిలో పోసిన ఏదైతే మసూచికం అనే పొక్కులు ఉన్నాయో అవి అమ్మా ఊడిపోయి బాగా తగ్గిపోయేదనమాట అలాగా ఇది ఒక మిరకిల్ ప్లాంట్ అమ్మా ఇది దీంతో షుగర్ కూడా కంట్రోల్ అవుతుందండి మగతనం బ్రహ్మాండంగా పెరుగుతుంది దీంతో ఈ ఏ అయితే కొవ్వు గట్లు ఉన్నాయో వాటికి మా దగ్గర రెండు రకాల మందులు కూడా ఉన్నాయమ్మా ఇంటేక్ తీసుకునేవి బయట రాసుకునేవి కూడా ఉన్నాయి వాటికి తగ్గుతుంది దీనికి తగ్గుతుందండి ఇది ఎవరైతే మేము చేసుకోలేకపోతున్నామో ఇది కష్టం కదండి రోజు నూరుకోవాలంటే తప్పదు తగ్గాలి అంటే తప్పదు వాటికి మందు లేదు చాలా మంది దానివల్ల ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు అందం బాడీ లేకపోతే అందరికీ లేకపోతే అందరికి చాలా మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళకి ఇది చాలా చక్కని దివ్య ఔషధం అమ్మ దీన్ని యూరినరీ ఆర్గాన్స్ సపోజ్ మూత్రావయ వల్ల ఇబ్బంది ఉంది యూరిన్ సరిగ్గా అవట్లేదు ఇబ్బంది ఉంది వాళ్ళకి ఈ పచ్చిదాని రసం దీన్ని చిత కొట్టుకుని ఆ రసం తీసుకుని కొద్దిగా చక్కెర కలుపుకుని తీసుకుంటే యూరిన్ ఏదైతే బిగిసిపోయి పాస్ అవ్వట్లేదో వాళ్ళకే ఫ్రీగా అవుతుందమ్మా పూర్వం దీంట్లో మనం సూర్యకారం అంటాం మందులు ఈ పటాకుల్లోనే అట్లనే వాడతారు దాన్ని ఇంగ్లీష్ పేరు నాకు తెలీదు అది దాన్నిని శుద్ధి చేసి వాళ్ళం అమ్మ శుద్ధి చేసి ఆ చిన్న కొద్దిగా ఈ ఒక సిక్స్ హండ్రెడ్ ఎంజీ కనుక ఆ రసంలో కల్పిస్తే ఐదు నిమిషాల్లో యూరిన్ పాస్ అయిపోతుంది అడ్డుపడింది కూడా కరిగి అంత చక్కని ఎన్నో రకాల ఉపయోగాలు అనమాట గాయాన్ని తగ్గి చాలా హెల్త్ అదే అండి దీన్ని లేహియాలో కూడా వాడతారండి ఆయుర్వేద లేహియాలో చాలా మంది నరాల బలహీనత తగ్గించుకోవడానికి కూడా పనిచేస్తుంది అండి ఇది నరాల బలహీనత మీద బలహీనత మీద దీన్ని చక్కగా లేహిలో పేస్ట్ గా చేసుకుని కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పూర్తిగా ఆరిపోయిన తర్వాత స్వర్ణం చేసుకుని వస్త్రగాలితం చేసుకోవాలమ్మా వేరు గట్టిగా ఉంటుంది గమ్ము నలగదు కానీ నలుపుకోవాలి మనకు మూలిక కావాలి మందులు కావాలి మందుగా ఉపయోగించుకోవాలంటే తప్పదండి ఇది పెద్దది అమ్మ చెప్పాను కదా మీకు ఆల్రెడీ ఫస్ట్ నేను ఇది అడుగు పైన అవుతుందమ్మా చిన్నదైతే ఒక సిక్స్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ అలా ఏది అయినా వాడుకోవచ్చు అది కొంచెం నువ్వు ఉన్నట్టుగా ఉండి దాని మీద ఆకు దీని మీద థిక్నెస్ ఎక్కువ ఉంటుందండి ఇది పల్చగా ఉంటుంది ఆకు సైజు దీని మీద ఎంత పొడవుగా ఉండదు అది వెడల్పు ఎక్కువ ఉంటుందండి ఆకు ఇది చూడండి సన్నగా పొడవుగా ఉంది ప్రేక్షకులకు తెలుస్తుంది అనమాట ఇలా చూపిస్తే ఇది డబుల్ ఉన్నట్టుగా ఉంటుంది అమ్మా అది వెడల్పు ఉండి కొంచెం నూగ్గా ఉండి గరుగ్గా ఉంటుంది ఇలా పాతి ఇది నొన్నగా ఉంటుంది అది గరుగ్గా ఉంది కానీ మెడిసినల్ వాల్యూస్ రెండు ఒకటే ఈ ఎంతో మంది ఇది ఏంటని ఎక్కడ దొరుకుతుందని నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారండి అని దయచేసి ప్రేక్షకులందరి అందరికి మీ టీవీ ద్వారా మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ ఫోటో పెడతాం కాబట్టి పేరు చెప్తున్నాం కాబట్టి రెడ్డి వారి బాలు మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా రెడ్డి వారి నాను నానుభాలు అని నాకు ఫోన్ చేసి దయచేసి విసిగించకుండా మీరు దీన్ని ఎలాగో సాధించుకుని మీరు దీన్ని మందుగా ఉపయోగించాలని అందరినీ కోరుకుంటున్నానమ్మా నమస్కారం వన్ వాట్ వాట్ మెడిసిన్ ఎవర్ వితౌట్ బట్ ఐ మన పాజిటివ్ పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం మనం ఏదైనా సాధించగలం అది మనకి రిలీజ్ షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ అంటారు ఫోన్ అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకు వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికి